హలో అందరికీ, welcome to my channel. So ఈరోజు రెసిపీ వచ్చేసి గోకరకాయ అనమాట. చాలా సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. సో ముందుగా అయితే సో మార్నింగ్ కర్రీ వండుదామని చెప్పేసి నైట్ నేను గోకరకాయ చించుకొని పెట్టేసుకుంటున్నాను.
హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పురా, ఇటు చూడు, హాయ్ అను.
సో ఇక్కడ మా పాప చూడండి ఎట్లా చింపుతుందో గోకరకాయల్ని, తింటుంది ఇంకా ఆడుతుంది.
గుండు గిట్లా చెప్పు, ఇగో గిట్లా హాయ్ అనరా, హాయ్ అను.
ఇంకా నాకైతే ఇక్కడ నవ్వు వచ్చిన విషయం ఏంటంటే నేను చూస్తలేను అనమాట మా పాప తింటున్న విషయము. అండ్ అలాగే పక్కనే వాళ్ళ డాడీ పడుకున్నాడు అనమాట. వాళ్ళ డాడీ పడుకుంటే తనేమో వాళ్ళ డాడీకి వెళ్ళి తినిపిస్తుంది. నాకు చాలా నవ్వు వచ్చింది ఆ వీడియో తీస్తుంటే అసలు, అందుకే అట్లా షేక్ అయింది అన్నట్టు వీడియో. సో ఇది అన్నట్టు సంగతి. ఇంకా నైట్ అయితే తెంపి పెట్టేసుకున్నా. సో కర్రీ ప్రాసెస్ చూసేద్దాము. సో ముందుగా గోకరకాయ అయితే వాటర్ వేసేసుకుని ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత అవి ఉడికేలోపు మనం అయితే పోపు పెట్టేసుకుందాము. కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని వేడిన తర్వాత పోపు వేసేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకొని చిటపట్లాడిన తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే కరివేపాకు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలిపేసుకోవాలి. సో పోపు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లోనే పసుపు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే గోకరకాయ అయితే ఉడికించుకున్నాం కదా, సో ఆ గోకరకాయలన్నీ ఈ పోపులో వేసేసుకొని ఆ వాటర్ అన్నీ ఉంచేసి గోకరకాయ ముక్కలన్నీ పోపులో వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. సో ఆల్రెడీ మనం ఉడికించాం కాబట్టి ఎక్కువ ఆయిల్లో ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. సో దాని తర్వాత మనమైతే ఒక చిన్న సైజ్ టమాటోస్ టూ తీసేసుకొని కట్ చేసుకొని అందులో వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ అయితే అందులో వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. సో దాంట్లోనే కారము అలాగే ఉప్పు కూడా వేసేసుకొని కలిపేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే టమాటో మగ్గేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. సో ఈజీగా అయితే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇష్టం ఉన్న వాళ్ళు ధనియా పౌడర్ లేదంటే ఇంకేమైనా మసాలా వేసుకోవచ్చు. సో చూసారు కదా, టమాటో మగ్గిన తర్వాత సింపుల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇది ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఫ్రై లాగా కనిపిస్తుంది, మనకు కర్రీ లాగా కూడా కనిపిస్తుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సింపుల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో కర్రీ అయితే రెడీ అయిపోయినా నేనైతే మా ఆయనకు బాక్స్ అయితే పెట్టేస్తున్నా. So thanks for watching, subscribe my channel. నేనైతే ఈ కర్రీని పప్పంచులోకి వేసుకొని తిన్నాను. మరి మీరు ఎలా తింటారో కమెంట్ చేయండి.